అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం తల్లి లేని ఓ ఆడపిల్ల కథ గురించి తెలుసుకుందాం. శోభకు చిన్నప్పుడు తల్లి చనిపోతే తండ్రి ఒక్కడు తనను పెంచలేడు అని బాబాయ్ పిన్ని శోభను చేరతీసి పెంచుతున్నారు. బాబాయ్ కూతురు శ్రావణి, శోభ ఇద్దరు బాగా చదువుకునే పిల్లలు. తండ్రి కొంతకాలం తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాడని తెలిసింది శోభకి. నెలకోసారి చుట్టపు చూపుగా వచ్చి శోభతో కాసేపు కబుర్లు చెప్పి పరామర్శించి వెళ్ళేవాడు. తన తండ్రి అన్నంత వరకే శోభకు తన తండ్రితో ఉన్న అనుబంధం. అయినంతలో పిన్ని బాబాయ్ బాగానే చూసుకుంటున్నారు శోభని. శ్రావణికి తనకి పెద్ద తేడా ఏమి చూపించరు పిన్ని బాబాయ్ అన్నంత స్పృహ ఉంది శోభకి. అంతకు మించి ఎక్కువగా ఆలోచించే తత్వం కాదు శోభది. అందుకే తండ్రి మళ్ళీ పెళ్లి చేసుకోవటంలో తనకొచ్చే లాభనష్టం గురించి పెద్దగా అవగాహన లేదు శోభకి. పిన్ని బాబాయ్ శ్రావణిలానే తాను తండ్రి పెళ్లికి వెళ్ళి వచ్చింది శోభ. చదువు కోసం తన సమయాన్ని మొత్తం వినియోగించుకునేది శోభ. సంగీతం క్లాస్లో కూడా కోర్సులో చేరింది. అనవసరమైన ఆలోచనలకు తావివ్వకుండా తన జీవనాన్ని తాను పద్ధతిగా మలుచుకుంది శోభ. పిన్ని కూడా మరో తల్లి కన్నబిడ్డ, నేనెందుకు నా కూతురుతో సమానంగా శోభను చూడాలి అనే ఇరుకు మనస్తత్వాన్ని అంత మరీ స్పష్టంగా ఏనాడు ప్రదర్శించలేదు. కాస్తంత తేడా చూపిస్తున్నారు శ్రావణికి తనకు మధ్యన అని ఎక్కడైనా ఎప్పుడైనా అనిపించినా కూడా శోభ తన సంగీత సాధనతో తనను తాను బిజీ చేసుకునేది. అలా అలా పెళ్ళిడుకు వచ్చారు శ్రావణి శోభ. ఒకటిన్నర సంవత్సరం మాత్రమే వారిద్దరికీ వయసులో తేడా. శ్రీకాంత్ హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఒక్కడే కొడుకు సావిత్రి సుమన్లకు. ఫోటోలు పంపించుకున్నారు, జాతకాలు చూసుకున్నారు శ్రావణికి శ్రీకాంత్కి. అన్నీ బాగా కుదిరాయి. పెళ్లి చూపులకు తేదీ ఖరారు చేసుకున్నారు. ఇల్లంతా అలంకరిస్తూ హుషారుగా హడావిడిగా తిరిగేస్తుంది శోభ. శ్రావణికి సన్నని ఎర్రంచు ఉన్న పసుపు మైసూర్ సిల్క్ శారీ కట్టారు. తన గదిలోనే కూర్చొని ఉంది గంట నుంచి శ్రావణి. ఇక పెళ్లివారు పావుగంటలో ఇల్లు చేరుతున్నారు అనగా అందరూ చకచకా రెడీ అవుతున్నారు. నీలం అంచున్న ఎర్ర పట్టు పరికిని, నీలం ఓని, నీలం జాకెట్టులో మరింత తెల్లగా మెరిసిపోతుంది శోభ మొహము. పిన్ని శోభను చూసి శోభకు చెప్పింది, అమ్మాయి నువ్వు మేడ మీదనే ఉండు, నేను పిలిచేదాకా కిందికి రాకు అని. పైన నేనొక్కదాన్ని ఏం చేయను పిన్ని, బోర్ కొడుతుంది. అయినా బావగారు ఎలా ఉన్నారో నేను చూడాలి, తర్వాత శ్రావణికి వర్ణించి చెప్పాలి అని ఇంకా ఏదో అనబోతున్న శోభకు అడ్డుపుల్ల వేస్తూ పిన్ని కాస్త కోపంగానే చెప్పింది. శోభ, నా మాట వినమ్మా, తోచకపోతే సన్నజాజి పూలను కోసి బుట్టలో వేసి నిండుగా మాలకట్టు, నీకు చాలా ఇష్టమైన పని కదా అని. సరే అంటూ ఇష్టం లేకపోయినా మేడ మెట్లు ఒక్కొక్కటిగా నెమ్మదిగా ఎక్కి మేడ మీదకు వెళ్ళింది శోభ.
దూరంగా పెళ్లివారి కారు సందు మలుపు తిరుగుతుండగా కారులో కిటికీ పక్కనే కూర్చున్న శ్రీకాంత్ మేడ మీద పిట్టగోడ దగ్గరున్న శోభ మొహం సాయంత్రపు నీరెండలో తెల్లగా మెరుస్తూ కనపడింది. కారు ఇంటి ముందు ఆగింది. ఆడపెళ్లివారు ఆహ్వానాలు పలకటం, మగ పెళ్లివారు పలకరింపులు చేయడం జరుగుతున్న హడావిడిలో శ్రీకాంత్ కామ్గా మేడ మెట్లు ఎక్కేశాడు. చిరుకోపంలో ఉన్న శోభకు కారు రావటం తెలియలేదు. తన మానాన తాను మరుగేలరా ఓ రాఘవ అని పాడుకుంటూ సన్నజాజి పూలు కోసి బుట్టలో వేసుకుంటుంది. ఆమె పాటను ఆస్వాదిస్తూ అలా ఆమెను చూస్తూ నుంచుండిపోయాడు శ్రీకాంత్. వెనుకన ఎవరో నుంచున్నట్లుగా అనిపించి వెనక్కి తల తిప్పి చూసింది శోభ. చిరునవ్వు నవ్వుతూ చూస్తున్నాడు శ్రీకాంత్. బావా మీరు ఇక్కడ అంది శోభ ఫోటోలో చూసిన పెళ్లి కొడుకును గుర్తుపడుతూ. అప్పుడే నన్ను బావా అని పిలవటం కూడా మొదలు పెట్టేశారే, చాలా బాగుంది అన్నాడు శ్రీకాంత్. ఓ సారీ బావగారు, బాగున్నారా? కింద ఉండకుండా ఇక్కడికి వచ్చారేంటి అంది శోభ తమాషగా. మేడ మీద మనకు మాట్లాడుకునేందుకు ఏర్పాటు చేశారేమో అనిపించింది. ఎలానూ మన కోసం చేసిందే కదా, మళ్ళీ చెప్పించుకోవటం ఎందుకు అని నేనే వస్తూనే ఇక్కడికి వచ్చేశాను. పాట చాలా బాగా పాడుతున్నారు. శాస్త్రీయ సంగీతమేనా, లలిత గీతాలు, సినిమా పాటలు కూడా పాడతారా అన్నాడు శ్రీకాంత్. Thank you బావగారు, మీరు కిందికి వెళ్ళండి, పదండి కిందికి వెళ్దాం అంది కాస్త అయోమయానికి గురవుతూ శోభ. ఇంతలో బాబాయ్ పెళ్ళిళ్ళ పేరయ్య గారు మేడ మీదకి వచ్చారు. ఇక్కడున్నావు బాబు, గుమ్మం దాకా వచ్చిన అబ్బాయి ఉన్నట్టుండి మాయం అయిపోయాడేంటి అనుకున్నాము. మేడ మీదకి వెళ్ళాడేమో అనిపించి ఇప్పటికీ ఇక్కడికి వచ్చాము. పద శ్రీకాంత్, కింద అందరూ నీకోసం చూస్తున్నారు అన్నాడు బాబాయ్. పెళ్లి కూతురు కూడా ఇక్కడే కదండి ఉన్నారు, పర్లేదు మేము కాసేపు మాట్లాడుకొని వస్తాము అన్నాడు శ్రీకాంత్. వెంటనే బాబాయ్ మొహంలో చిన్నపాటి అసౌకర్యం తెలిసింది శోభకి. అయ్యో బావగారు, మీరు పొరపాటు పడ్డారు. శ్రావణి పెళ్లి కూతురు, తను మీకోసమే కింద గంటన్నర నుంచి ఎదురు చూస్తుంది. నేను తన చెల్లెల్ని అంది శోభ స్పష్టంగా. శ్రీకాంత్కి నిరాశగా అనిపించింది. అరే మీరే కదా ఫోటోలో ఉన్నది, ఇప్పుడు మీరు కాదంటారేమిటి అన్నాడు. అక్క చెల్లికి పోలికలు బాగా కలుస్తాయిలే బాబు, ఎంతైనా మా అన్నదమ్ముల పిల్లలు కదా, రక్త సంబంధం, పోలికలు కలవకుండా ఉంటాయా? అందుకే మీరు కన్ఫ్యూజ్ అయ్యారు. పర్లేదులేండి, పదండి కిందికి అన్నాడు బాబాయ్. అవునా అన్నట్లు ప్రశ్నార్థకంగా చూశాడు శ్రీకాంత్ శోభని. కిందకు వెళ్ళండి బావగారు, అక్క ఎదురు చూస్తుంది అని మరోసారి స్పష్టం చేసింది శోభ. మెట్లు దిగబోతూ మరోసారి శ్రీకాంత్ శోభని దీక్షగా చూశాడు, తన కళ్ళల్లో ఆమె పైన కలిగిన ఇష్టాన్ని తెలియజేస్తూ. శోభకు అతని కళ్ళల్లో తనపై ఇష్టం స్పష్టంగా తెలిసింది. ఒక్కసారి మనసు కాస్త జల్లుమంది. తప్పు తప్పు, అతను అక్క కోసం నిర్ణయింపబడ్డవాడు అని మళ్ళీ మనసే హెచ్చరించింది. అంతే, అతని నుంచి కన్నులు పక్కకి తిప్పేసుకొని మళ్ళీ సన్నజాజులు కోసి బుట్టలోకి వేసుకునే పనిలో పడింది. శ్రీకాంత్ శ్రావణికి పెళ్లి చూపులు జరిగాయి. శ్రావణికి అసలు ఈ సంబంధం ఇష్టం లేదు. హైదరాబాద్ వెళ్లకుండా ఇదే ఊర్లో ఉన్న కాలేజ్లో లెక్చరర్గా ఉన్న రాజకుమార్ని పెళ్లి చేసుకోవాలని శ్రావణి ఆలోచన.
తల్లిదండ్రికి తెలియజేయడానికి భయపడుతుంది. శ్రీకాంత్ కూడా వద్దని చెప్పడంతో శ్రావణికి వేరే సంబంధాలు చూస్తున్నారు పిన్ని బాబాయ్. తండ్రి వచ్చి శోభను తీసుకెళ్లాడు. తన భార్యకు బీపీ షుగర్ పెరిగిపోయి నీరసం అయిపోయింది. మరియు కుడి చెయ్యి కాలు స్వాధీనం తప్పిపోయి పనులేవి చేసుకోలేకపోతుందని శోభ పిన్నమ్మకు సేవలు చేసి ఇల్లు చూసుకుంటుంది. మధ్య మధ్యలో శ్రీకాంత్ సంఘటన గుర్తొచ్చి మనసుకి హాయిగా అనిపిస్తూ ఉంటుంది శోభకి. మధురమైన జ్ఞాపకం అది. జీవితాంతం మర్చిపోను అని అపురూపంగా గుర్తు చేసుకుంటూ ఉంటుంది ఆ సాయంత్రపు మధుర క్షణాలను. సంవత్సరం తర్వాత ఒకరోజు శ్రీకాంత్ ఫోన్ చేసి మీతో ఒకసారి మాట్లాడాలి అని అడిగాడు బాబాయ్ని. శోభని పెళ్లి చేసుకుంటానని బాబాయ్కి చెప్పాడు. అప్పటికే శ్రావణి పెళ్లి రాజకుమార్తో జరిగిపోయింది. శోభను తానే వలచి వస్తున్నాడు శ్రీకాంత్. చాలా మంచి విషయమే కదా అని అనుకున్న బాబాయ్, సరే బాబు, శోభతో మా అన్నతో మాట్లాడాక ఏ విషయం చెబుతాను అన్నాడు. మర్రోజే అన్న దగ్గరకు వెళ్ళి శ్రీకాంత్ విషయం చెప్పాడు. శోభకు వంటింట్లోకి వినబడ్డాయి బాబాయ్ మాటలు. ఆనందంతో ఆమె మానసం నాట్యమాడింది. సరేలేరా, ఇప్పుడిప్పుడే మీ వదినకు కూడా బాగవుతుంది, శోభకు కూడా వయసు పెరుగుతుంది, పెళ్లి చూపులకు రమ్మను అన్నాడు అన్న. శ్రీకాంత్ బాబాయ్కి తన ఆశ చెప్పుకున్నాడు. అదే మేడ మీద సన్నజాజి పూల సాక్షిగా తమ పెళ్లి చూపులు జరిగేలా ఏర్పాటు చేయమని. అది విన్న శోభకు బొగ్గలు సిగ్గుతో ఎర్రబారిపోయాయి. చిన్ననాటి నుంచి అలా అలా సాగిపోతున్న తన జీవితంలో శ్రీకాంత్ ప్రవేశించిన దగ్గర నుంచి తీపి తీపి అనుభూతులే వర్షిస్తున్నాయి అని మనసులో సంతృప్తితో నిండగా మరో మూడు నెలలకు శ్రీకాంత్ శోభాపతిగా మారిపోయాడు. ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.